జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. వచ్చే నెల అంటే జూలై ఆరో తారీఖు తొలి ఏకాదశి మీకు అందరికీ తెలిసిందే. ఆ రోజు ఉపవాసం ఉండడం, తర్వాత ఆ రోజు నైట్ రాత్రి జాగరణ చేయడం, మరుసటి రోజు విష్ణు పూజ చేసుకుని శుభ్రంగా పారణ అంటే భోజనం చేయడం, ఇవన్నీ చేస్తారు. మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ నేను కూడా చెప్పాను అనుకోండి. కానీ ఏదో ఒక సమస్య పట్టి పీడిస్తున్నది, లేదా నవగ్రహ దోషాలు ఉన్నాయి, ఒక పని అనుకున్నాం కానీ ఎంతకీ అవ్వట్లేదు, ఆ పనులు చాలా కష్టపడుతున్నాను, కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి, బాధ తట్టుకోలేకపోతున్నాను అనుకున్న ఇబ్బందులు ఎవరికైనా ఉంటే ఆ రోజు గోసేవ చేయండి. గోశాలకు వెళ్ళి తుడవడము, కడగడము లాంటివి వీలైతే చేయండి. నెక్స్ట్ ఆ రోజు శుభ్రంగా ఒక అర కేజీ కేజీ బెల్లం, ఈ నవధాన్యాల్లో ఏదో ఒకటి శనగలు కానీ లేదంటే పెసలు కానీ ఇవన్నీ నానబెట్టి బెల్లం కలిపి పెట్టండి, అద్భుతమైన ఫలితం వస్తుంది.